తిరుపతి జిల్లాలో టీటీడీ గోశాలకు విరాళం లభించింది. జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ గోశాలకు 8 లారీల ఎండుగడ్డిని అందజేసింది. జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. మరో 40 లారీల ఎండుగడ్డిని కూడా త్వరలో వితరణ చేయనున్నట్లుగా జ్యోతుల నెహ్రూ తెలియజేశారు. గోమాతకు సేవ చేయడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు.
మధ్యలో పెట్టేసి జరుపు జరుపు అంటే గంట నుంచి
ఓ నమో వెంకటేశాయ.
మళ్ళీ కనిపిస్తుందా?
ఈరోజు జగ్గంపేట శాసనసభ్యులు, ప్రస్తుత టీటీడీ పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ గారు Jyotula Nehru Foundation మరియు శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోశాలకు 8 లారీలు ఎండుగడ్డిని జగ్గంపేట నియోజకవర్గం నుంచి పంపించడం జరిగింది. ఇదేంటంటే మనం నెహ్రూ గారు 50 లారీల వరకు గోశాలకు ఉచితంగా ఈ ఫౌండేషన్ ద్వారా పంపించాలని నిర్ణయించారు. దాంట్లో మొదటి విడతగా ఈరోజు 6 లారీలు తీసుకుని వచ్చాం. తీసుకొచ్చి ఇప్పుడు డైరెక్టర్ గారికి మనం లోన్ అప్పచెప్పడం జరిగింది. త్వరలో రేపు రెండో విడతగా ఎల్లుండి ఇంకొక 6 లారీలు, అలాగే విడతల వారీగా మొత్తం 50 లారీలకి పూర్తి చేయడానికి మేము అక్కడ నెహ్రూ గారు తలపెట్టారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడికి మేము దీన్ని తీసుకొచ్చాం. దాదాపుగా మనం ఒక లారీకి మాకు ఇక్కడికి వచ్చేటప్పటికి 80,000 వరకు వెచ్చించడం ఫౌండేషన్ ద్వారా వెచ్చించి ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది.
దీన్ని అక్కడ మాకు రైతులు ఉచితంగానే గడ్డిని మనం సేకరించాం తప్ప ఎక్కడ కొనలేదు. నెహ్రూ గారు ఆయనకి రైతులు ఉచితంగానే గడ్డి ఇవ్వడం జరిగింది. మనం ఉచితంగానే తీసుకొచ్చి దాన్ని మిషన్లు తీసుకొచ్చి దాన్ని ఉండలుగా చుట్టించి లారీలు లో లోడ్ చేసి తీసుకుని వచ్చాం. దీంట్లో కూడా రైతులు సహకరించారు. అలాగే నేషనల్ హైవే అథారిటీ వారు, టోల్ గేట్ల వారు సహకరించారు. ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరించారు. వీళ్ళందరికీ ఈ ఫౌండేషన్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.